Hello friends, welcome to maahoneyhome. ఈరోజు వీడియోలో మనం చాలా టేస్టీగా గ్రేవీ గ్రేవీగా మష్రూమ్స్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ కర్రీ మనకి రైస్, చపాతీ, పలావ్లోకి చాలా బాగుంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మష్రూమ్స్ కర్రీ తయారీకి ముందుగా గ్రేవీ తయారు చేసుకుందాం. చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో 4 లేదా 5 లవంగాలు, చిన్న ఇంచు దాల్చిన చెక్క, 3 యాలకులు, ఒకటి పెద్ద టేబుల్ స్పూన్ జీడిపప్పు పలుకులు వేసుకొని ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి 1 టేబుల్ స్పూన్ ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోండి. అందులోనే బాగా ముగ్గిన టమాటా పెద్దది ఒకటి ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోండి. అలానే 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని వీలైనంత మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టించుకోవాలి. ఇలా గ్రేవీ కోసం మెత్తటి మసాలా పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు పక్కన పెట్టేసుకోండి. ఎక్కడ కూడా పలక అనేది లేకుండా వీలైనంత మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని నూనె కాస్త వేడైన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అందులోనే చిన్న దాల్చిన చెక్క, 2 యాలకులు, 4 లవంగాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా తరుగు పెట్టుకున్న 1 కప్పు ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంట సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి గ్రేవీలో బాగా కలిసిపోతాయి. ఇప్పుడు ఇందిట్లో మనం మిక్సీ వేసుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసిలాగా కలుపుకొని మంట సిమ్లోనే ఉంచుకొని ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనం ఈ పేస్ట్ అన్నీ డైరెక్ట్గానే మిక్సీ పట్టించుకున్నాం కాబట్టి ఇలా కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే పచ్చివాసన అనేది పోతుంది. 2 మినిట్స్ తర్వాత మనకి నూనె ఇలా సపరేట్ అవుతుంది చూడండి. నూనె ఇలా పైకి తేలినప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులో ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల కారం, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కారం మీరు తినే టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. ఇలా అంతా కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకొని ఇందులోనే 200 గ్రాములు మష్రూమ్స్ శుభ్రంగా కడిగి పెట్టుకుని పైనున్న పొర తీసేసుకొని ఇలా ఒక్కొక్కటి 2 భాగాల కింద కట్ చేసుకోవాలి. లేదా మీకు నచ్చినట్టు కట్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ ఇప్పుడు గ్రేవీలో వేసుకొని కలుపుకోవాలి. గ్రేవీ అంతా మష్రూమ్స్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా గ్రేవీ అంతా మష్రూమ్స్కి పట్టేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక 100 ml నీళ్ళు వేసుకోవాలి. లేదా ఒక పెద్ద గ్లాస్ నీళ్ళు వేసుకొని మరొకసారి కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం మంట పైన దగ్గరగా అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, అడుగంటుతుంది. ఇలా దగ్గరగా అయ్యి నూనె ఇలా పైకి తేలుతున్నప్పుడు ఈ కూర మనకి రెడీ అయిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే, గ్రేవీ గ్రేవీగా ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ కర్రీ రెడీ. ఈ కూర మనకి రైస్లోకి, వెజ్ పలావ్లోకి, ఎందుట్లోకైనా సరే చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.